పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి, Piduguralla సోషల్ మీడియా కన్వీనర్ మాబు నిన్న బ్రాహ్మణపల్లి వెళ్లారని, ఈ సమాచారం తెలుసుకున్న TDP నాయకులు మాబు ఇంటిని చుట్టుముట్టి దాడి చేయడానికి ప్రయత్నించారని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు. ఈ ఘటనపై వెంటనే ఎస్పీకి సమాచారం ఇవ్వడంతో ఆయన బ్రాహ్మణపల్లికి సిఐని పంపారని తెలిపారు. అయితే Piduguralla CI YSR Congress party సోషల్ మీడియా నాయకులు రాజశేఖర్ రెడ్డి మాబులను జీపు ఎక్కించుకుని గురజాల తీసుకువెళ్లారు. వారిని ఇష్టం వచ్చినట్లు కొట్టి చిత్రహింసలకు గురి చేశారని అన్నారు. సోషల్ మీడియా నాయకులపైన ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేశారని పేర్కొన్నారు. పోలీసులు కొట్టిన దెబ్బలతో రాజశేఖర రెడ్డి, మాబు తీవ్రంగా ఇబ్బంది పడటంతో వారిని వెంటనే హాస్పిటల్ కు తరలించినట్లు మాజీ ఎమ్మెల్యే కాసు తెలిపారు. ఇప్పటికే ఈ వ్యవహారాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని కాసు మహేష్ రెడ్డి చెప్పారు.
నిన్న మధ్యాహ్నం బ్రాహ్మణపల్లి గ్రామంలో వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా గురజాల నియోజకవర్గ కన్వీనరు వెన్నా రాజశేఖర రెడ్డి, అలాగే అక్కడ సర్పంచు తనయుడు మాబు ఇద్దరు కూడా సర్పంచ్కి బాలేకపోతే ఏదైతే మాబు వాళ్ళ నాన్న అక్కడ సర్పంచ్ బ్రాహ్మణపల్లి చూడ్డానికి పోయారు. ఈ సోషల్ మీడియా వాళ్ళు వచ్చారని కొంతమంది తెలుగుదేశంలోని అల్లరి మూక వాళ్ళ మీద దాడి చేయబోయారు. అది అందరి వీడియోలు బహిర్గతంగా చూసాం. వాళ్ళను వాళ్ళు రక్షించుకోవడానికి ఇంట్లో గడేసుకొని తలుపులు వేసుకొని ఇంట్లోపలుంటే అప్పుడు వెంటనే నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే ఎస్పీ గారు తక్షణమే స్పందించి సిఐల్ని అక్కడికి పంపించాడు. గొడవ లేకుండా చూస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అక్కడ పిడుగురాళ్ల సిఐ కూడా నాకు మాట ఇచ్చి వాళ్ళని గొడవ లేకుండా చేస్తాం సార్, వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేవని స్పష్టంగా చెప్పటం జరిగింది. కానీ పోలీసులు వాళ్ళని వ్యాన్లో ఎక్కించుకొని నిన్న మధ్యాహ్నం 2 గంటలకి, మరి ఎక్కడి నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయో అందరికీ తెలుసు, తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి గురజాల పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్రమంగా నిర్బంధించి వాళ్ళని గురజాల సిఐ భాస్కర్ రావు ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు పెట్టి ఫిజికల్గా అబ్యూజ్ చేసి కొట్టి వాళ్ళ కాళ్ళ మీద తొక్కి వాళ్ళని లాఠీలతో కొట్టి చిత్రహింసలు చేశారు. నిన్న మధ్యాహ్నం 2:30కు తీసుకెళ్తే నిన్న సాయంత్రం వాళ్ళ మీద మళ్ళీ ఎవరో ఎస్టీ చేత ఒక ఎఫ్ఐఆర్ కట్టించి హైదరాబాద్ అంతా తిప్పి ఈరోజు తెచ్చి మళ్ళీ నోటీసులు ఇచ్చి విడుదల చేశారు. పాపం నొప్పితో వాళ్ళు బాధపడుతుంటే ఇప్పుడే ఈ హాస్పిటల్కి తీసుకురావటం జరిగింది. జీబీఆర్కి చికిత్స కొరకు టెస్టులు రాశారు డాక్టర్ గారు, స్కాన్లు తీయమన్నారు. చూద్దాం మరి ఏమొచ్చిద్దో. వన్ డే ఇక్కడ అడ్మిట్ కావాలంటున్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆయన బుధవారం వాళ్ళని తీసుకురమ్మన్నాడు. లీగల్ టీమును కూడా అక్కడికి పిలుస్తానన్నాడు. లాయర్స్ అందరినీ ఏదైతే వైఎస్ఆర్సీపీ లీగల్ టీం ఉందో వాళ్ళతో చర్చించి ఎవరైతే అక్రమంగా ఈ సోషల్ మీడియా వాళ్ళని కొట్టారో, సిఐ భాస్కర్ రావు ఇతర పోలీసు ఎవరైతే దాంట్లో పాలు పంచుకున్నారో మరి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉంటాయో జగన్మోహన్ రెడ్డి గారు ఆ లాయర్స్తో డిస్కస్ చేస్తానని చెప్పారు.